హాయ్ అండి, నమస్తే. భారతంలో చిన్న కథలు అనే పుస్తకంలో 18వ కథ బూరుగు గర్వభంగం. బలవంతులతో దుర్బరులెప్పుడూ పోటీ పడకూడదు. పెద్దరాయి కింద చెయ్యి పెట్టకూడదని అనుభవజ్ఞులు చెబుతుంటారు. హిమవత్ పర్వతం మీద ఒక పెద్ద బూరుగు వృక్షం ఉండేది. ఓసారి నారద మహర్షి ఆ దారిన వెడుతూ మధ్యలో బూరుగు దగ్గర ఒక్క క్షణం ఆగి, బూరుగా, ఈ హిమవత్ పర్వతం మీద ఎన్నాళ్ల నుంచి ఉన్నావు? ముదురు కొమ్మలతో మూల బలంతో ఠీవిగా నిలబడ్డావు. నీ అంత పొడుగు వైశాల్యం కలిగిన చెట్టు మరేదీ లేదిక్కడ. ఎన్నో పక్షులు నిన్నాశ్రయించి జీవిస్తున్నాయి. గాలికి అన్ని చెట్లు కూలిపోతాయి గాని నువ్వు మాత్రం కూలకుండా ఉన్నావు. నీకు వాయుదేవుడికి ఏమైనా చుట్టరికం ఉందా? లేకపోతే అతడు దయతలిచి పోన్లే పాపం కదా అని నిన్ను రక్షిస్తున్నాడా? ఏమిటి రహస్యం అని అడిగాడు. బూరుగు వృక్షం ఆ మాటలకు ఉబ్బి తబ్బిబ్బయ్యింది. మునీంద్ర, తెలియక మాట్లాడుతున్నావు. నా ముందు వాయుదేవుడెంత, అతగాడి బలమెంత? అతని బలం నా బలంలో పదో వంతుకు కూడా రాదు అంది కొమ్మలు విదిలిస్తూ గర్వంగా. దేవర్షి చిన్నగా నవ్వి, అమ్మమ్మ, అంత మాటనకు. వాయుదేవుడు తలుచుకున్నాడంటే కొండలే కూలిపోతాయి. ప్రభంజనుడంటే సర్వాన్ని చక్కగా విరిచేవాడని అర్థం తెలుసా అన్నాడు. అదేమో నాకు తెలీదు. నా మొదలు కొమ్మలు చూశావా ఎంత బలంగా ఉన్నాయో. నన్ను తాకితే అతనికున్న ప్రభంజనుడనే బిరుదు కాస్తా పోతుంది అంది బూరుగు. సరే, జాగ్రత్త నీ కొమ్మలు రెమ్మలు, వస్తా అంటూ చిరునవ్వు నవ్వి కలహాసనుడు బయల్దేరాడు. సంగతంతా చిటికలో అందించేశాడు వాయుదేవుడికి. అతగాడు రానే వచ్చాడు. ఏమే బూరుగా, ఏం వాగావు మళ్ళీ అను? నిన్ను తాకలేనా, పడగొట్టలేనా? నా ఆటలు నీ దగ్గర సాగవా? నీకు చేటుకాలం వచ్చింది. మాటలెందుకు, కాచుకో అన్నాడు కోపంగా. తేలిగ్గా మాట్లాడకు. లోకంలో ఉన్న అన్ని వృక్షాలతో పాటే నన్ను చూస్తున్నట్లున్నావు అంది శాల్మలి. పకపకా నవ్వాడు వాయుదేవుడు. ఓహో, ఎంత గర్వం! అన్ని వృక్షాలలాంటి దానవు కాక నీకేం కొమ్ములు మొలిచాయా? బ్రహ్మదేవుడు నీ నీడలో నిలబడ్డాడన్న గౌరవం కొద్దీ నిన్ను ఏం చెయ్యకుండా ఇన్నాళ్ళు వదిలేశాను. అందుకే ఇప్పుడిలా పొగరెక్కి మాట్లాడుతున్నావు. ఇప్పుడు పనిలో ఉన్నాను, రేపు తేల్చుకుందాం బలాబలాలు అంటూ ముందుకు దూసుకుపోయాడు. వాయుదేవుడు వెళ్ళిపోయాక బూరుగు వృక్షానికి భయం పట్టుకుంది. అయ్యో, మహాబలుడైన వాయుదేవుడితో ఎరగకపోయి విరోధం తెచ్చుకున్నానే, రేపు నా గతేమిటి? నారదముని మాటలు వినకపోయాను కాదు అని విచారించింది. మరుక్షణం మళ్లీ కొంచెం ధైర్యం తెచ్చుకుంది. వాయుదేవుడొస్తే ఏం చేస్తాడు? ఆకులు రాల్చేస్తాడు, కొమ్మలు రెమ్మలు విరిచేస్తాడు, అంతేగా. ఆ పని నేనే చేసుకుంటే ఇంక అతనేం చేయగలడు? అతను ఓడిపోయినట్టేగా అనుకొని బలాన్నంతా కూడగట్టుకొని ఆకులు విదిలించుకొని కొమ్మలనన్నింటినీ తనకు తానే విరుచుకొని మోడై నిలబడింది శాల్మలి. తెల్లవారింది. భయంకరంగా ధ్వని చేస్తూ ప్రతిజ్ఞ తీర్చుకునేందుకు వచ్చాడు వాయుదేవుడు. దుంగలా మిగిలిన బూరుగును చూస్తూనే పెద్దగా నవ్వుతూ, నా పని నువ్వే చేసేశావే, మంచిది. ఇంకా బుద్ధి తెచ్చుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతుకు, నువ్వే కాదు నీ బంధువులందరికీ కూడా చెప్పు అని హేళన చేసి వెళ్ళిపోయాడు. శాల్మలి సిగ్గుతో తల వంచుకుంది. ఇక్కడితో బూరుగు గర్వభంగం అనే కథ పూర్తయిందండి. ఇక 19వ కథ మోక్ష మార్గం. పూర్వం కౌశికుడనే మహర్షి ఉండేవాడు. ఆయన ఒకనాడు చెట్టు నీడన కూర్చొని వేదమంత్రాలు చదువుకుంటున్నాడు. అప్పుడు చెట్టు మీద ఉన్న ఒక పిట్ట ఆయన తల మీద రెట్టవేసింది. కౌశికుడు కోపంగా తల ఎత్తి చూశాడు. చెట్టు మీద కొంగ కనిపించింది. తీక్షణంగా దానినే చూసేసరికి ఆ కోపానికి తట్టుకోలేక కొంగ చెట్టు మీద నుంచి కిందపడి చనిపోయింది. ఆ తరువాత కౌశికుడు ఎప్పటిలాగే గ్రామంలోకి భిక్షాటనికి బయలుదేరాడు. ఒక ఇంటి గుమ్మం ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని కేక వేశాడు. అప్పుడు ఆ ఇల్లాలు ఇంటి పనిలో ఉంది. పని అయిన తరువాత తనకు భిక్షం వేస్తుందేమోనని కౌశికుడు వాకిట్లోనే కనిపెట్టుకుని నిలబడి ఉన్నాడు. ఇంతలో బయట నుంచి ఆ ఇల్లాలి భర్త వచ్చాడు. వస్తూనే ఆకలి ఆకలి అన్నాడు. అది విని భర్తకు కాళ్ళు చేతులు కడుక్కోవటానికి నీళ్ళిచ్చి వంటింట్లో పీట వాల్చి ఆకువేసి అన్నం వడ్డించింది. బయట బ్రహ్మచారి అలాగే నిలబడి ఉన్నాడు. భర్త భోజనం చేయడం పూర్తయిన తరువాత బ్రాహ్మణుడికి భిక్ష వేద్దామని బయటకు వచ్చి, పాపం మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టాను, క్షమించండి అంది ఆ ఇల్లాలు. కౌశికుడు కోపంతో మండిపడుతూ, అమ్మాయి, ఎన్నో ఇళ్లకు పోవలసిన వాణ్ణి, నన్ను అలక్ష్యం చేసి నీ ఇంటి దగ్గరే చాలాసేపు నిలబెట్టావు అన్నాడు. స్వామి మన్నించండి, మా వారికి ఉపచర్యలు చేస్తూ ఉండటం వల్ల కొంచెం ఆలస్యమైంది అంది ఆ అమ్మాయి. భర్తకు సేవ చేయడం ధర్మమే, కానీ ఆ కారణంగా నన్ను అవమానించడం క్షమించరాని నేరం అన్నాడు కౌశికుడు కోపంగా. అనవసరంగా కోప్పడకండి మహాత్మా, పతిని పూజించే స్త్రీ మీద అభాండాలు వేయకండి. నేనేమీ కొంగను కాదు మీ చూపులకు కిందపడి గిలగిలా తన్నుకు చావటానికి. భర్త సేవను మించిన సేవలేదు ఇల్లాలికి. మీ కోపం నా మీద పనిచెయ్యదు అంది ఆమె. కొంగను గురించి ఆమెకు ఎలా తెలిసింది అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. అదే అడిగాడు. మహాత్మా, మనిషికి కోపానికి మించిన శత్రువు లేదు. ఆవేశమే అన్ని అనర్థాలకు మూల కారణం. దయ ఉంచి మీరు మిథిలా నగరానికి వెళ్ళి అక్కడ ధర్మవ్యాధుణ్ణి కలుసుకోండి. అతను మీకు హితవు చెబుతాడు అంది ఆ ఇల్లాలు. తల్లి, నువ్వు నా కళ్ళు తెరిపించావు. నీకు శుభం కలుగుగాక అని పలికి కౌశికుడు మిథిలకు పయనమయ్యాడు. ధర్మవ్యాధుడి కోసం కౌశికుడు నగరమంతా వెదకటం మొదలుపెట్టాడు. ఎక్కడా కనిపించలేదు. చివరికి ఒక కసాయి దుకాణంలో మాంసం అమ్ముతున్న మనిషిని చూపించి అతనే ధర్మవ్యాధుడని చెప్పారందరూ. కౌశికుడికి దిగ్భ్రమ కలిగింది. ముక్కు మూసుకుని దూరంగా నిలబడ్డాడు. అప్పుడు ధర్మవ్యాధుడే బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, మహాత్మా, మహాపతివ్రత అయిన ఆ ఉత్తమ ఇల్లాలు మిమ్మల్ని నా దగ్గరికి పంపించి ఉంటుంది, రండి అని ఆహ్వానించాడు. కౌశికుడు విస్తుపోయాడు. స్వామి, మీరు వచ్చిన పని నాకు తెలుసు, దయచేయండి అంటూ ధర్మవ్యాధుడు కౌశికుణ్ణి తన ఇంటిలోకి తీసుకెళ్లాడు. అతిథికి అర్ఘ్యం ఇచ్చిన వెంటనే వృద్ధులైన తన తల్లిదండ్రులకు పరిచర్యలు చేశాడు ధర్మవ్యాధుడు. వారికి సేవలు చేసిన తరువాత కౌశికుని వద్దకు వచ్చి కూర్చున్నాడు. కుశల ప్రశ్నలయ్యాయి. ఆ తర్వాత మాటల మధ్యలో, మునీంద్ర, ఏ పని చేసినా సరే ధర్మం తప్పకుండా చేస్తే అది దైవోపాసన. జీవిక కోసం కులవృత్తి చేసుకోవడం జీవన ధర్మం. తల్లిదండ్రుల్ని పూజించడం, భార్యను ప్రేమతో చూడటం, తీరిక వేళల్లో సజ్జనుల సేవ చేసి తరించటం, సద్గోష్ఠిలో పాల్గొనటం, వీటికంటే ధర్మం ఉందని నేననుకోను. సమస్త ప్రాణుల్లోనూ అన్ని వస్తువుల్లోనూ భగవంతుడున్నాడు. భగవంతుణ్ణి నమ్మినవాడు ఎన్నటికీ చెడిపోడు. కసాయి దుకాణమైనా కళ్ళు దుకాణమైనా తాను చేస్తున్న పనిని ధర్మం తప్పకుండా చేస్తే ముక్తిని పొందవచ్చు అన్నాడు వినయంగా ధర్మవ్యాధుడు. కౌశికుడికి జ్ఞానోదయం కలిగింది. ఇంతకాలంగా తాను అలక్ష్యం చేసిన తల్లిదండ్రుల పట్ల తన బాధ్యతను గుర్తించి వెంటనే ఇంటికి పయనమయ్యాడు. వేదాంత తత్వజ్ఞానంతో, అధ్యయనాలతో, తపస్సుతో, పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని ఉత్తమ ప్రవర్తనతో సాధించవచ్చు. ఇక్కడితో మోక్షమార్గం కథ పూర్తయిందండి. Thank you.